Hi friends, welcome to my channel. ఈరోజు అయితే నేను మీ ముందుకు మరొక వంటతో వచ్చానండి. ఈరోజు అయితే దొండకాయ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నాను. దీనికి ముందుగా నేనైతే దొండకాయలు కడిగి ఈ సైజు ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడైతే నేను కొంచెం కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి, ఒక ఆనియన్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా ఈ సైజులో అయితే మన ఆనియన్ కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను స్టవ్ ఆన్ చేసుకొని ఫ్రై కోసం అయితే కడాయి పెట్టుకున్నాను. మనకి ఫ్రై కంఫర్టబుల్గా ఎందులో అయితే మనకు కుదురుద్దో అలాగే ఇలా వెడల్పుగా అయితే తీసుకున్నాను నేను ఫ్రై కోసం. ఇక్కడ కడాయి అయితే హీట్ అయిందండి. నేను ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మనకు ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ అటు ఇటు కాకుండా కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఇక్కడైతే ఆయిల్ కూడా హీట్ అయిందండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, కరివేపాకు అయితే వేసుకుందాం. పచ్చిమిర్చి వేసుకొని మనకు మంచిగా ఆనియన్ అనేది పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. చూసారు కదండి, ఇక్కడ పచ్చిమిర్చి, కరివేపాకు మనకు ఆనియన్ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు అయితే వేసుకుందాం. ఇక్కడైతే నేను దొండకాయ ముక్కలు వేసుకున్నానండి. ఇక్కడ మనకు రుచికి సరిపడంత ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇంకొక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఇవన్నీ వేసుకొని అయితే ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇలా మనకు ఉప్పు పసుపు అంతా కిందికి మీది కలిసేలాగా అయితే ఇలా ఒక్కసారి కలుపుకొని దీని మీద మూత పెట్టుకొని చిన్న మంట మీద అయితే మగ్గనివ్వాలి. ఇప్పుడైతే ఒకసారి మూత తీసి అయితే చూద్దాం. ఒకసారి అయితే కలుపుకోవాలన్నమాట. మనకు దొండకాయ కదండి, కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. చిన్న మంట మీద ఉడికిస్తేనే మనకు దొండకాయ కిచ్చు కిచ్చు అని సౌండ్ రాకుండా మంచిగా ఉడుకుతుంది అన్నమాట. కనీసం ఒక పది పదిహేను నిమిషాలైనా ఉడకనివ్వాలి. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. మనకు దొండకాయ అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉడికిందండి. ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికేది ఉంది కదా. ఇప్పుడు ఇందులో మనం రుచికి సరిపడంత కారం అయితే వేసుకుందాం. ఇక్కడైతే నేను చెంచా మీద పావు చెంచా కారం అయితే వాడానండి. ఇది వచ్చేసి మార్వాడి మేతి అండి, చాలా టేస్ట్ ఉంటుంది ఇది వేస్తే. ఇదంతా కలిసేలాగా ఒకసారి అయితే కలుపుకోవాలి. మనం ఈ కారం కూడా ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికే దాంట్లో కారం కూడా ఉడికిపోతుంది. మనకు దొండకాయ కూడా దొండకాయ ముక్కలకు కూడా కారం ఉప్పు అనేది మంచిగా పట్టుకుంటుంది. ఇంకొక చిన్న మంట మీద ఒక పది నిమిషాలు అయితే దీన్ని ఉడకనివ్వాలి. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. మన దొండకాయ ఫ్రై అయితే అయిపోవచ్చింది. చూసారు కదండి, మనకు దొండకాయ కూడా మంచిగా మగ్గిపోయింది, మంచిగా ఉడికిందనమాట. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. మనకు ఉప్పు కారం అందాజ తెలిసిందంటే చాలండి, ఏ కూర అయినా ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకా నేను దొండకాయ ఫ్రై కాంబినేషన్ అయితే ఇక్కడ జొన్న రొట్టె అయితే ప్రిపేర్ చేసుకున్నాను. జొన్న రొట్టె దొండకాయ ఫ్రై కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please subscribe అండి. చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి.